Hi friends, welcome to Mari Farmer Vlogs. Friends, ఈరోజు మన వీడియోలో టాపిక్ వచ్చేసి ఏంటంటే ఉల్లిగడ్డకి గడ్డి మందు స్ప్రే చేయడం. ఈ పంట వేసి అయితే దాదాపుగా మన పంట వేసి 8 రోజులు అయింది ఫ్రెండ్స్. 8 రోజుల తర్వాత మొలకైతే ఫుల్గా పొంగింది. ఇప్పుడైతే ఇక్కడ పైన వీడియోలో చూపిస్తా చూడండి. అందుకనే ముందు అయితే ఇప్పుడు స్ప్రే చేయడం జరిగింది. 8 రోజుల లోపలే ఫుల్గా పొంగుతుంది మొలకైతే. ఒక్కొక్క చేనులో కొద్దిగా లేట్గా పొంగుతుంది. ఇప్పుడైతే పైన వీడియోలో ఇస్తే చూడండి ఫ్రెండ్స్, ఇతర రైట్లో ఇస్తే చూడండి. గడ్డి మొన్న స్ప్రే చేసిన తర్వాత ఎలా ఉంటుందో స్ప్రే ఇదిగో ఇక్కడ చూస్తున్నారు కదా, స్ప్రే చేయకుండా ముందు ఇలా ఉంది. ఇప్పుడు స్ప్రే చేసిన తర్వాత ఇప్పుడు యువతలంక రైట్లో ఇస్తే చూడండి గైస్, చూడండి మొత్తం ఇలా చనిపోయింది. ఈ మందు పేరు వచ్చేసి టర్గా సూపర్ గోలా అంటారు. ఎకరానికి వచ్చేసి 250 ml, 250, అది 250 ml, అది 250 ml వేసుకోవాలి ఫ్రెండ్స్. గడ్డి మొత్తం అద్భుతంగా చనిపోతుంది. మనకి 10 మంది 20 మంది చేసే కూలీల పని మొత్తం అది 250 ml వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎకరానికి వచ్చేసి ఇది 1000 రూపాయలు పడుతుంది ఫ్రెండ్స్. ముందైతే చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది మనకు రైతులకి. ఉల్లిగడ్డ వేసుకున్న ప్రతి ఒక్కరు ఫస్ట్ సారి తప్పకుండా యూజ్ చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. చూశారు కదా ఇప్పుడైతే వీడియోలో అక్కడ ముందు స్ప్రే చేయకుండా ముందు ఎలా ఉండే వాళ్ళకు ముందు స్ప్రే చేసిన తర్వాత మొత్తం అయితే చనిపోయింది. ఓకే గైస్, మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. జై కిసాన్, జై జవాన్. ప్రతి ఒక్కరూ ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. రైతులకి ఇలాంటి విషయాలు, కొత్త కొత్త విషయాలు అప్డేట్ అవ్వాలంటే మన గంట సింబల్ ఆల్లో పెట్టుకోండి. మన వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వచ్చేసింది. Thank you friends.